Hello guys, welcome to Mana Udyoga Updates. మన ఛానల్లో everyday government and private sector job notifications and application ప్రాసెస్ని రెగ్యులర్గా పోస్ట్ చేస్తాం. సో ఇలాంటి అప్డేట్స్ మిస్ అవ్వద్దు అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు అయితే మనకి Intelligence Bureau నుంచి ఒక మంచి అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీంట్లో జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్టులకి అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మొత్తం త్రీ నైంటీ ఫోర్ ఓపెనింగ్స్కి ఓపెన్ చేశారు. మన వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేస్తే మీరు ఈ అఫీషియల్ సైట్లోకి అయితే రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ అయితే మనకి అన్ని డీటెయిల్స్ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకవేళ మీరు ఇక్కడున్న అడ్వర్టైజ్మెంట్ని చదవాలనుకుంటే ఇక్కడ క్లిక్ here click చేయండి. ఇదైతే ఒక ట్వంటీ వన్ పేజెస్ పీడిఎఫ్ని అయితే ఓపెన్ చేస్తుంది. దీంట్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ గురించి తెలుసుకోవాలి, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయంటే ఇక్కడ క్లిక్ హియర్ని క్లిక్ చేయండి. ఇదైతే ఒక త్రీ పేజెస్ పీడిఎఫ్ని ఓపెన్ చేస్తుంది. దీంట్లో డిఫరెంట్ క్వశ్చన్స్ అండ్ వాటి ఆన్సర్స్ అయితే ఉన్నాయి. మీరు ఆల్రెడీ రిజిస్టర్డ్ క్యాండిడేట్ అయితే ఇక్కడ మీరు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు with user I D and password. అదే మీరు కొత్త యూజర్ అయ్యి ఉంటే, మీరు ఇంకా రిజిస్టర్ కాకపోయి ఉంటే మీరు ఇక్కడ క్లిక్ here నొక్కి రిజిస్టర్ అవ్వచ్చు. ఇది ఒక ఫ్యూ సెకండ్స్లో అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ post name, post code, candidate full name, mobile number, alternative mobile number and email address అయితే ఇవ్వాలి. ఓటీపీని జనరేట్ చేసుకొని ఇక్కడున్న చెక్ బాక్స్ని అయితే టిక్ కొట్టండి. ఇక్కడున్న ఇమేజ్ ప్రకారం క్యారెక్టర్స్ అనేవి ఈ ఇన్పుట్ ఇచ్చేసి ఇక్కడ రీవెరిఫై చేసుకుంటే మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. తర్వాత మీరు లాగిన్ అయ్యి మిగతా ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. అండ్ అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి twenty third August twenty twenty five. ఇది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. Last date for online submission వచ్చేసి ఫోర్టీన్త్ సెప్టెంబర్. ఇప్పుడైతే మనం అఫీషియల్ అప్లికేషన్ పేజ్లోకి వెళ్దాము. మనం ముందు అనుకున్నట్టు ఇదైతే junior intelligence officer grade two tech examination twenty five twenty ఫైవ్కి అయితే నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఇదైతే general service group C examination కిందకి అయితే వస్తుంది, లెవెల్ ఫోర్ కిందకి. దీని పే స్కేల్ వచ్చేసి twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred between అయితే ఉంది. ఇది చాలా మంచి ఆపర్చునిటీ గైస్. ప్లీజ్ అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా తెలుసుకొని అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. దాంతోపాటు మనకి special security allowance twenty percent ఉంటుంది బేసిక్ పే. దాంతోపాటు other government allowances and cash compensation కూడా ఉంది.
And number of vacancies వచ్చేసి టోటల్ త్రీ నైంటీ ఫోర్. దీంట్లో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి వన్ ఫిఫ్టీ సెవెన్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి థర్టీ టూ, ఓబీసీ వాళ్ళకి one hundred and seventeen, S C వాళ్ళకి సిక్స్టీ అండ్ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా చక్కగా మెన్షన్ చేశారు ఎవరెవరు ఎలిజిబుల్ అనేది క్వాలిఫికేషన్స్. మీరు డిప్లొమా ఏదైనా ఒక మంచి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కాలేజ్ నుంచి electronics or electronics and telecommunication, electronics and communication, electrical and electronics or information technology, computer science or computer engineering, ఇలా ఏ బ్రాంచ్ నుంచి అయినా మీరు డిప్లొమా చేసి ఉంటే మీరు ఈజీగా eligible. Bachelor degree in science, electronics, computer science or physics ఏదైనా government recognised university or institute నుంచి అయి ఉంటే మీరు ఈజీగా దీనికి ఎలిజిబుల్. అండ్ ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to twenty seven years between ఉన్న వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. దీంట్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఉంది రిలాక్సేషన్కి. అదే ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే త్రీ ఇయర్స్ ఉంది. ఇవైతే అకార్డింగ్ టు నార్మ్స్ ఉన్నాయి, ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. అదే ఒకవేళ మీరు you're candidates అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు, ఓబీసీ క్యాండిడేట్స్ అయితే థర్టీ ఎయిట్ ఇయర్స్ వరకు, మీరు S C S T or widow or divorced women వాళ్ళైతే ఫార్టీ ఇయర్స్ వరకు అయితే ఉంది. ఇలా అయితే డిఫరెంట్ డిఫరెంట్ నోట్స్ ఉన్నాయి, ఒకసారి మీరు అంతా గో త్రూ అవ్వండి. అండ్ సర్వీస్ వచ్చేసి మీకు ఎక్కడైనా ఓవరాల్ ఇండియాలో పడవచ్చు. అండ్ స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మొత్తం త్రీ టైర్స్లు ఉంటుంది. టైర్ వన్ వచ్చేసి ఎంసీక్యూస్ అనమాట. ఇది హండ్రెడ్ మార్క్స్కి టూ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి general mental ability and seventy five percent వచ్చేసి కాంబినేషన్ ఆఫ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. And for every wrong answer one by fourth అయితే నెగిటివ్ మార్కింగ్ ఉంది. అండ్ టైర్ టూ వచ్చేసి స్కిల్ టెస్ట్, టైర్ త్రీ వచ్చేసి ఇంటర్వ్యూ ప్రాసెస్. ఇది టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి అయితే ఉంది. అండ్ మనకి ఎగ్జామినేషన్ అనేది ఓవరాల్ ఇండియా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో అయితే జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో అయితే అనంతపూర్, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విశాఖపట్నం, విజయవాడ అండ్ విజయనగరంలో అయితే ఉన్నాయి. అండ్ తెలంగాణకు వచ్చేసి హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ అండ్ వరంగల్ అయితే ఉన్నాయి. ఇది మొత్తం ట్వంటీ వన్ పేజెస్ ఉంది, ఒకసారి కంప్లీట్గా చెక్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీరు లాస్ట్ డేట్ వరకు అప్లై చేసుకోకపోయి ఉంటే ఎస్బీఐ చలాన్ త్రూ అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. అది లాస్ట్ డేట్ వచ్చేసి సిక్స్టీన్త్ అనమాట, సిక్స్టీన్త్ సెప్టెంబర్. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి మీరు అప్లికేషన్ అనేది స్టార్ట్ చేసే ముందు ఈ డాక్యుమెంట్స్ అనేవన్నీ మీ దగ్గర పెట్టుకొని స్టార్ట్ చేసే ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఒక valid email I D and mobile number, scanned passport size photo, scanned signature, identity proof and mark memo sheets అనేవి అన్నీ దగ్గర పెట్టుకోవాలి.
ఈ పీడిఎఫ్ మొత్తంలో మనకి లైక్ డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ ఒకసారి చెక్ చేసుకొని క్లియర్గా అన్ని డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఈ ఆపర్చునిటీ అస్సలు అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ క్యాండిడేట్స్ వచ్చేసి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ప్రతి ఒక్కరైతే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది, రిజిస్ట్రేషన్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఫీజు. ఒకవేళ మీరు male candidates unreserved E W S or O B C కేటగిరీస్లో ఉండుంటే అడిషనల్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేయాలి, టోటల్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఒకవేళ మీరు S C S T candidates or female candidates or ex service వాళ్ళు అయితే హండ్రెడ్ రూపీస్ అనేది ఆఫ్ ఉంటుంది. అండ్ మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ మోడ్స్ అయితే ఉన్నాయి, like U P I, internet banking, credit cards, S B I challan ఇలా చాలా ఉన్నాయి.